చేస్తూ ఉంటారు. అవి చూసుకుని మనం వాళ్ళకి బాగా ఏదో స్కాములు చేశారు, ఇవి చేశారు అయితే. హాయ్ ఫ్రెండ్స్, నా పేరైతే వెంకట్. ఈరోజు అయితే రిచ్ పీపుల్ రిచ్గా, పూర్ పీపుల్ పూర్గా ఉండడానికి రెండు కారణాలు అయితే ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. చాలా మంది ఇప్పుడున్న బిస్కెట్ల ప్యాకెట్ 10 రూపాయలకి వస్తే నెక్స్ట్ ఇయర్ కూడా 10 రూపాయలకి వస్తుందని అయితే అనుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ అంటే ఇన్ఫ్లేషన్ గవర్నమెంట్ అయితే పెంచుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్రక్కు డ్రైవర్కి ఇంజిన్ లీటర్ ఆయిల్కి 10 రూపాయలు పెంచితే ఆయన బస్తాకి ఉల్లిపాయలకి 10 రూపాయలు ఛార్జ్ అయితే ఎక్స్ట్రా చేస్తాడు. అట్లా కొట్టు వాళ్ళు కూడా 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే, చాలా మంది రోజు కూలికి వెళ్తారు అండ్ వస్తారు, దాచుకుంటారు, బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. దానివల్ల అయితే ఒక రూపాయి కూడా ఉపయోగం లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలంటే మనం ఒక గోల్డ్ కాయిన్ కానీ ఏదైనా కొనుక్కుంటూ ఉండాలి. 5,000కి వస్తే 5,000, 10,000కి వస్తే 10,000 అట్లా కొనుక్కుంటాం వల్ల మనం కొద్ది కొన్న ఒక 10 సంవత్సరాలకు 15 సంవత్సరాలకు రిచ్ అవుతాం. ఒక ల్యాండ్లో ఎన్ని కొనుక్కునే వాళ్ళు అది వేరే ఉంటారు, తక్కువ కొనుక్కుంటారు కదా, తక్కువ అంత బడ్జెట్ అయితే ఉండదు కదా, వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. సో అర్థం చేసుకుంటారు. సో అట్లా మనం కొనుక్కుంటా కొనుక్కుంటా వెళ్ళి, అంటే ఇట్లా పెట్టుకునే జ్యువెలరీ ఏం కాదు, ఓన్లీ కాయిన్స్ ఉంటాయి కదా, బాగా డబ్బు ఎక్కువ ఉంటే మాత్రం ఇట్లాంటి 1 lakh 2 lakhs ఉంటే బిస్కెట్లు ఉంటాయి కదా, అవి కొనుక్కున్నా కానీ పర్లేదు. సో అవి బ్యాంకులో కానీ ఎక్కడైనా సేఫ్టీ ప్లేస్లో పెట్టుకోవచ్చు. సో ఇట్లా చేయడం వల్ల మనకి ఇన్ఫ్లేషన్ అయితే బీట్ చేయగలుగుతాం. ఒక అసూమ్ చేసుకుంటే ఒక 10 years తర్వాత మీ దగ్గర ఒక 100 గ్రాముల బంగారం ఉంటే ఆ డబ్బు ఎట్లా ఉండిద్ది ఊహించుకున్నారా? సో స్మాల్ స్టెప్స్ ఎట్లా ఇన్వెస్ట్ చేయాలనేది కూడా చెప్పే కదా. ఇప్పుడు ఇదే ఫాలో అయిపోయి ఇట్లాంటి కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ కూడా నొక్కండి. Thank you for.